Hello everyone, welcome to Bhoomi Agritech YouTube channel and Instagram. ఈరోజు వచ్చేసి మనం మన ఊరుకొండ దగ్గరలో ఉన్న ఫామ్ హౌస్లో ఉన్నాం. ఆ ఫామ్ హౌస్లో మనం డైరీ నిర్మాణం అనేది చేపడుతున్నాం. ప్రస్తుతానికైతే వర్క్ నడుస్తుంది, కన్స్ట్రక్షన్ నడుస్తుంది. అయితే ఇక్కడ రాడ్స్ వేసి మనకు నిలబెట్టింది, అదే డైరీ అంటారు దీన్ని. అయితే 118 ఫీట్ల వెడల్పుతోటి 40 ఫీట్ల పొడవుతోటి ఈ నిర్మాణం అనేది మనం చేపట్టినాం. ఒకసారి చూద్దాం ఎట్లా చేసిర్రు ఏందనేది. మనకు రాడ్లు అన్నీ లోపల కాకుండా బయట వేయించడం జరిగింది. ఎందుకంటే మనం డైరీ మనకు ఆవులు బర్రెలు వచ్చినాక ముందర ప్రాబ్లం కాకుండా దానిలో గుద్దుకోవడం అలాంటివి ఇలాంటివి జరగకుండా ఉండడానికి మనం బయట వేయించినాం, ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా. ఒకసారి చూద్దాం, చూడండి. ఇక్కడ పైన సపోర్ట్ జాయింట్స్ కూడా ఒక సపోర్ట్ జాయింట్ పెట్టకుండా ఇట్లా పొడవుగా ఆ సపోర్ట్ జాయింట్కి ఇంకో సపోర్ట్ జాయింట్ చేసి వాటి మధ్యలో కూడా సపోర్ట్ ఉండేటట్లు మనం పెట్టడం జరిగింది. ప్రతి 12 ఫీట్లకు ఒకటి రావడం జరిగింది రాడ్ కానీ ఈ సపోర్ట్ జాయింట్స్ కానీ. అలాగే పైన ఉండే ఈ చిన్న సపోర్ట్లు కూడా 4 ఫీట్లకు ఒకటి రావడం జరిగింది. మనం లోపల చూస్తే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎలా ఉంది ఏందనేది. ఇంకా వర్క్ పెండింగ్ ఉంది. ఇవి చూడండి, ఇక్కడ వచ్చేసి ఎవరైనా సరే డైరీ ఫామ్ అనేది పైన డైరెక్ట్ పైన గోడ మీద ఈ సపోర్ట్ జాయింట్స్ అనేది పెడతారు. సపోర్ట్ జాయింట్స్ పెట్టినాక మళ్ళీ రేకు వేసిన తర్వాత దాని మీద మళ్ళా సిమెంట్ పిల్లను ఏదో ఇటుకనో పెట్టి మళ్ళీ మాల్ చేసుకోవడం జరుగుతుంది. అట్లా వేస్తే ఎక్కువ గాలి లోపలికి రావడం వస్తే అది మొత్తం లేచిపోతుంది, ఎగిరిపోతుంది మొత్తం రేకుతో సహా. అలా కాకుండా మనం గోడనే కొంచెం పగలగొట్టి గాలాలు కొట్టి వీటి మధ్యలో మనం ఈ సపోర్ట్ జాయింట్ అనేది పెట్టడం జరిగింది. అంటే ఇలా పెట్టడం వల్ల మనం మాల్ చేసుకుంటే ఆ గ్యాప్స్ మొత్తం మాల్తో సిమెంట్తో ఫిల్ అయిపోతుంది. అలా ఫిల్ అయిపోతే ఎంత గాలి వచ్చినా సరే ఏం వచ్చినా సరే ఎక్కడ చిక్కు చెదరకుండా ఉంటుంది. ఎంత గాలి వచ్చినా నో ప్రాబ్లం, ఫ్యూచర్లో ప్రాబ్లం రాకుండా ఇలా చేయడం జరిగింది. ఇంకా వర్క్ అనేది నడుస్తుంది. మిగతా వీడియోస్లో తెలుసుకుందాం ఇంకా ఏం వర్క్ ఉంది ఏందనేది. Thank you and please subscribe Bhoomi Agritech YouTube channel and please follow Instagram Bhoomi Agritech India and Facebook also. Thank you.